హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. కాపు సంక్షేమ సేన ప్రెసిడెంట్, మాజీ మంత్రి, మాజీ పార్లమెంట్ సభ్యుడు శ్రీ చేగొండి Hari ramajogaiah గారు మరొకసారి బహిరంగ లేఖ రాశారు. తెలుగుదేశం janasena పార్టీ అధికారంలోకి వస్తే ఎవరు ముఖ్యమంత్రి అని. ఈ ఇద్దరి ఎజెండా ఒక్కటే, వైఎస్ఆర్సీపీని గద్దెదించాలని. మరి ముఖ్యమంత్రి ఎవరవుతారు? ఇప్పటికే ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు నేనే ముఖ్యమంత్రి అవుతాను, మన ప్రభుత్వమే రాబోతుంది అంటే ఆయన చెప్తా ఉన్నాడు. లోకేష్ కూడా బాబే ముఖ్యమంత్రి అవుతానంటున్నారు. ఇలా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ప్రకటించుకుంటున్నారా అని ఆయన చాలా ఘాటుగానే ఒక లేఖ రాశారు. తెలుగుదేశం నేత చంద్రబాబు నాయుడు నోటి నుంచి వచ్చిన, ఆయన కుమారుడు లోకేష్ నోటి నుంచి వచ్చిన రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం అని, బాబే ముఖ్యమంత్రి అని లోకేష్ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటూ చంద్రబాబు సందర్భం వచ్చినప్పుడల్లా ఉచ్చరిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి ఎవరనేది ఎన్నికలు అయిన తర్వాతే నిర్ణయించుకుంటామని ఒకసారి, తెలుగుదేశానికి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టడానికి janasena సిద్ధంగా లేదని, ప్రజలు కోరుకుంటే తానే ముఖ్యమంత్రి అవుతానని మరోసారి pawan kalyan అప్పుడప్పుడు వివిధ సభల్లో ప్రకటిస్తూ ఉన్నారు. ఇంతకీ ముఖ్యమంత్రి ఎవరు అనేది చంద్రబాబు pawan kalyan మధ్య స్పష్టత ఉందా, లేక ఎవరి స్వంత అభిప్రాయాలు వారు ప్రకటించుకుంటూ పోతున్నారా అనేది సందేహమే. జనసేన తెలుగుదేశం కలిసి ప్రయాణం చేయడానికి పూనుకున్నంత మాత్రాన ముఖ్యమంత్రి ఎవరనే చిక్కుముడి వీడనంత వరకు, క్షేత్రస్థాయిలో స్పష్టత ఇవ్వనంత వరకు వారు ఉభయులు వారి గోలికి చేరినట్లుగా భావించడానికి వీల్లేదు. తెలుగుదేశం ఒంటరిగా వెళ్ళినా janasena ఒంటరిగా వెళ్ళినా విజయం సాధించడం కల్లా 2019 గతే మరోసారి పడుతుందని చెప్పాల్సి ఉంది. అయితే అనుభవజ్ఞుడైన చంద్రబాబే ముఖ్యమంత్రి కావాలని తెలుగుదేశం కార్యకర్తలు, నీతివంతమైన పరిపాలన అందజేయగల pawan kalyan ముఖ్యమంత్రి కావాలని జన సైనికులు కోరుకుంటున్న మాట నిజం. తమ నాయకుడు రాజ్యాధికారం చేపట్టడం ద్వారానే 80% జనాభా ఉండి తరతరాలుగా బడుగు బలహీన వర్గాలు అనుభవిస్తున్న బానిసత్వం నుండి బయటపడగలరని ఆశపడుతున్న కాపు సామాజిక వర్గం కోరికలో తప్పేం లేదని అనాలి. అయితే సేనాని ద్వారా సాధించదలిచే అధికారం కోసం జన సైనికులందరూ సేనానికి అండగా ఉంటేనే ఇది సాధ్యపడుతుంది. అలాగే జన సైనికుల ఆకాంక్షను కూడా సేనాని గౌరవించాల్సి ఉంది. ఏది ఏమైనా ఇటు తెలుగుదేశం కార్యకర్తలు అటు జన సైనికులు సంతృప్తి చెందనప్పుడు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఓట్లు ట్రాన్స్ఫర్ సవ్యంగా అయి తెలుగుదేశం janasena కూటమి నెగ్గి బయటపడడానికి అవకాశం కలుగుతుంది అని చెప్పడం అతిశయోక్తి కాదు అంటూ Hari ramajogaiah గారు ఈ లేఖలో పేర్కొన్నారు. ఇక ఇది కాకుండా 2019 ఎన్నికల్లో janasena తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేసుంటే బాగుండేది. ఎందుకంటే జనసేనకు 6.9% ఓట్లు, తెలుగుదేశం పార్టీకి 40% ఓట్లు. ఈ ఇద్దరు కలిసి పోటీ చేస్తే దాదాపు 61 సీట్లు గెలుచుకునేదని ఆయన చెప్తా ఉన్నారు. ఇక ఇది కాకుండా వైఎస్ఆర్సీపీ పైన తీవ్ర వ్యతిరేకత ఉంది, ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఇలాంటి సందర్భంలో వీళ్ళు ఒక క్లారిటీ ఇచ్చి రేపు రాబోయే ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రి ఏంటి అనే దానిపైన ఒక క్లారిటీ ఇస్తే ఇటు జన సైనికులు కానీ అలాగే ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ కన్ఫ్యూజన్లో ఉండరు. ఇది కాకుండా ఓట్లేసే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ క్లారిటీ ఏదో ఇస్తే ఖచ్చితంగా ఈ కూటమి గెలుస్తుంది. వీళ్ళు ప్రజలకు చెప్పాల్సింది ఏంటంటే janasena అధినేత pawan kalyan 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఆ టైంలో లోకేష్ కో ముఖ్యమంత్రిగా, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు pawan kalyan కో ముఖ్యమంత్రిగా 2.5 సంవత్సరాలు, ఇలా పవర్ షేరింగ్ చేసుకుంటే బాగుంటుంది. అప్పుడే ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనూ అలాగే janasena పార్టీ కార్యకర్తల్లోనూ ఆ కన్ఫ్యూజన్ లేకుండా మనస్ఫూర్తిగా పనిచేయగలుగుతారని చెప్తున్నాను. అది కాకుండా అట్నుంచి ఇటు, ఇటు నుంచి ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఆ క్లారిటీ కంపల్సరీ, అది జన సైనికులకు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇవ్వాలని ఆయన మరొకసారి తన బహిరంగ లేఖలో చెప్పడం జరిగింది. pawan kalyan గారికి కూడా వ్యక్తిగతంగా కూడా తను లెటర్ రాస్తాను అతనికి, అంటే ఇప్పుడు ఈ ఉత్తరాలన్నీ బహిరంగంగా ప్రెస్కు పంపించేటివి, pawan kalyan గారితో పర్సనల్గా మాట్లాడతాను, అది కాకుండా pawan kalyan గారికి పర్సనల్గా నేను ఏదైతే అనుకుంటున్నానో అదంతా రాసి పంపిస్తానని ఆయన చెప్తా ఉన్నాడు. ఎందుకంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా ఉన్నాడు, హోంమంత్రిగా పనిచేశాడు. ఇంత రాజకీయ ప్రస్థానం ఉన్న వ్యక్తి చెప్పేది pawan kalyan గారు మరి వింటారా? ఎందుకంటే ఇక్కడ కాపు సామాజిక వర్గం మాత్రం ఖచ్చితంగా pawan kalyan గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. ఆ కల నెరవేరుతుందా? ఎందుకంటే ఈ రెండు పార్టీల కార్యకర్తలకి ఖచ్చితంగా ఒక క్లారిటీ ఇవ్వకుండా కన్ఫ్యూజన్లో పడేసి, ఇక్కడే ఆయన చెప్పేది ఒకటి క్లియర్ ఏదంటే చంద్రబాబు నాయుడు నేనే ముఖ్యమంత్రి, మాదే గవర్నమెంట్ రాబోతుంది అంటున్నాడు, లోకేష్ కూడా బాబే ముఖ్యమంత్రి అవుతున్నాడు. కాబట్టి pawan kalyan ఏం మాట్లాడట్లేదు. అయితే pawan kalyan గారు ఏమంటున్నారంటే చాలా ప్రెస్ మీట్లలో మీరైతే ఓట్లేయండి, ఆ తర్వాత మన బలాన్ని బట్టి మనం మాట్లాడదామని అంటున్నాడు. కానీ అది కరెక్ట్ కాదు. ముందే ఒక క్లారిటీ ఇస్తే జనాలు కూడా ఓ ఈ కూటమికి ఈయన 2.5 సంవత్సరాలు, ఈయన 2.5 సంవత్సరాలు ఉంటారు, లేదా ఈయనే ముఖ్యమంత్రి ఉంటారు, ఏదో క్లారిటీ అయితే ఉంటుంది. ఆ క్లారిటీ లేకుండా జనాలను కన్ఫ్యూజ్ చేయొద్దు అనేది ఆయన మాట. మరి వింటారా? చూద్దాం.